మంచి వాతావరణంలో మ్యాచ్ స్టార్ట్ అయింది. మంచి వాతావరణంలో మ్యాచ్ స్టార్ట్ అయింది. క్రౌడ్ని చూస్తే నగరం మొత్తం అక్కడే ఉన్నట్టుంది. ఇప్పుడు హైలైట్స్ చూద్దాం. వావ్, ఫస్ట్ బాల్కే ఫోర్ కొట్టి మీకు చుక్కలు చూపిస్తా అనే విధంగా చూపిస్తున్నాడు. అండ్ కమింగ్ నెక్స్ట్ బాల్కే అవుట్ అయిపోయాడు. అండ్ ఐదు బాల్కి ఐదు రన్స్కి ఒక wicket. Wow, one not three meters ground బయటికి వెళ్ళిపోయింది సిక్స్. Then ఇప్పుడు స్ట్రైట్గా కొట్టాడు, ఫోర్ వెళ్ళింది. బౌలర్స్తో ఆట ఆడుకుంటున్నారు, బౌండరీలు మొత్తం మోగిస్తున్నారు. Wow, what a catch! Catch అవుట్గా వెనక్కి తిరిగాడు. Wow, what a six! Leg side మంచి సిక్స్ కొట్టాడు. L B W, wow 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 wow, six కొట్టిన వెంటనే ఎల్బిడబ్ల్యూ ఒకటి వెళ్ళిపోయాడు. ఓ టూ వికెట్స్, హ్యాట్రిక్లో ఉన్నాడు. సిక్స్ కొట్టాడు, మామూలుగా కాదు, నైంటీ మీటర్స్లో. ఎక్సలెంట్. Wow, LBW. వరుసగా వికెట్లు కోల్పోతున్నారు. ఇందాక దాకా బౌండరీలు, మళ్ళీ బౌండరీ స్టార్ట్ చేశారు. సిక్స్ పాయింట్ ఫైవ్ అవర్స్కి ఫైవ్ వికెట్స్ కోల్పోయారు, థర్టీ సిక్స్ రన్స్ కొట్టారు. Wow, six! బౌండరీల వరద మళ్ళీ స్టార్ట్ అయింది. వికెట్స్కి బ్రేక్ వచ్చింది. అరే మళ్ళీ ఎల్బిడబ్ల్యూగా అయిపోయాడే, షేట్. ఆరు వికెట్లు కోల్పోయారు. అదిగో మళ్ళీ సిక్స్ కొట్టాడు. ఆస్ట్రేలియా మామూలుగా ఉండదు. ఎనిమిది ఓవర్లకు నలభై ఎనిమిది, ఆరు వికెట్లు. ఫోర్ ఫోర్ రన్స్ కొట్టారు. బౌండరీలు మూతమవుతుంది. ఎల్బిడబ్ల్యూ. బౌలర్స్ ఏం తక్కువ తిన్నారా, కట్ట కట్ట తీకేస్తున్నారు వికెట్లు. అరే మేము తగ్గేదేలే అనే విధంగా బౌండరీస్ మీద బౌండరీస్ కొడుతున్నారు. పది ఓవర్లకు అరవై వికెట్స్, అరవై రన్స్, ఏడు వికెట్స్. Wow, again four. ఏడు వికెట్లు పడిన తర్వాత కూడా బౌండరీలు ఆగేదే లేదంటున్నారు.
ఫస్ట్ బాల్ వావ్ లేపాడు, క్యాచ్ అవుట్. అయ్యో ఎనిమిది వికెట్లు పడిపోయినాయి. ఓ షిట్, మళ్ళీ క్యాచ్ అవుట్. ఇంకొక వికెట్ ఉంది, బట్ అరవై నాలుగు కొట్టారు. అయ్యో మంచి హిట్టింగ్ ట్రై చేస్తున్నారు, బట్ అరవై ఐదు రన్స్ యాభై ఓవర్లలో పదకొండు ఓవర్లకి ఆల్అౌట్ అయిపోయారు. అరవై ఐదు రన్స్ కొట్టారు. ఇండియా బ్యాటింగ్కి వచ్చింది, చూద్దాం. Four runs. Wow, ఇందాక బౌలింగ్లో మంచి వికెట్లు తీసుకున్న వాళ్ళే స్టార్ట్ చేశారు. దేవిశ్రీ బ్యాటింగ్ దిగింది. ఓ అగైన్ ఫోర్, మామూలుగా లేదు. వీళ్ళు కూడా మంచి పవర్ఫుల్ హిట్టింగ్తో స్టార్ట్ చేశారు. మూడు వాళ్ళకి ఎనిమిది రన్స్ కొట్టారు. వావ్ సిక్స్, మంచి హిట్టింగ్ ఇస్తున్నారు Devisri. And again out, shit, catch out అయిపోయాడు. దిగాడు. అండ్ మధు వచ్చాడు బౌలర్. ఫస్ట్ బాల్కి అవుట్ అయిపోయాడు. Then Aparna వచ్చింది, మంచి వికెట్లు తీసింది. ఓ six six wicket six runs eighty five మీటర్స్తో మంచి రివర్స్ సిక్స్ కొట్టింది. ఓ షేట్, నెక్స్ట్ బాల్కి అవుట్ అయిపోయింది. ఇప్పుడు సిహెచ్ లక్ష్మణ్ వచ్చాడు. ఓ ఫోర్ రన్స్ కొట్టాడు. రెండు రెండు ఓవర్లకే మూడు ఓవర్లకి ముప్పై రన్స్, మంచి స్పీడ్గా ఉన్నారు. అరే యార్, catch out, Laxman catch out అయిపోయాడు. మధు సిహెచ్ మధు అన్న వచ్చాడు. ఓ ఫోర్ కొట్టేశాడు, క్యాచ్ మిస్ అయింది, బౌండరీకి వెళ్ళింది. ఓ ఫస్ట్ బాల్ బౌండరీకి వచ్చి చూపిస్తున్న తడక అని. Wow, second ball six, one not three meters, highlight six, two balls six. ఓ మళ్ళీ ఫోర్. ఇప్పటిదాకా లెఫ్ట్ హ్యాండర్స్ ఆడుకున్నారు, రైట్ హ్యాండ్ బ్యాట్స్మెన్ వచ్చి వీళ్ళకి చుక్కలు చూపిస్తున్నాడు. ఓ ఫోర్, మళ్ళీ ఫోర్ రన్స్. సూపర్. నాలుగు బాళ్ళకే మంచి బౌండరీస్ కొట్టాడు. ఐదో బాల్ కూడా వావ్, మళ్ళీ బౌండరీ. సురేష్ క్రీజ్లో ఉన్నాడు, బట్ క్రీజ్లో లేడు, నాన్ స్ట్రైక్లో ఉన్నాడు. వావ్, ఆరో బాల్ కూడా ఫోర్. ఓవర్ మొత్తం ఎరగబారేశాడు. సురేష్ వచ్చాడు, క్యాచ్ అవుట్. వా షెట్, క్యాచ్ అవుట్ అయిపోయాడు.
ఇప్పుడు మళ్ళీ మదన్న లైన్లోకి వచ్చాడు. ఓ ఫోర్ కొట్టాడు. Wow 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 wow. Left handers వీళ్ళు ఆడుకుంటున్నారని చెప్పి రైట్ హ్యాండర్ మంచి హిట్టింగ్ ఇస్తున్నాడు. వావ్, మళ్ళీ ఫోర్, మళ్ళీ ఫోర్ కొట్టాడు. ఓవరాల్గా మ్యాచ్ అయిపోయింది. సో దివిశ్రీ గారు పద్నాలుగు.